హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఇక్కడ వచ్చేసి నేను egg semiya చేసుకుంటున్నాను, చాలా సింపుల్గా అయ్యేటట్టుగా. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు semiya వేసుకుంటున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం మాడుతుంది. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే semiya తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉండల్లాగా కడుతుంది. ఆ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి మొత్తం బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఎలా ఉడికిందో కొంచెం ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక 2-3 నిమిషాలైనా ఉంచుకోండి. ఇలాంటి జాలిగిన్నె లాంటిది దాంట్లో తీసుకొని మొత్తం అదంతా వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోని స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని అందులోకి ఒక 2 ఎగ్గులను కొట్టుకుంటున్నాను. 2 ఎగ్గులను కొట్టిన తర్వాత అందులోకి కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు కారం కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం 2 నిమిషాలు ఆగిన తర్వాత ఎగ్గునంతా ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం నార్మల్గా ముక్కలుగా చేసుకోవాలి. Egg అంతా మంచిగా బాగా ఉడికేటట్టుగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. Egg అంతా మంచిగా వేగేటట్టు చూసుకున్న తర్వాతనే వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే కడాయిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులోకి ఒక 4 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్ను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 నిమిషాలు బాగా కుక్ చేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం ఒక జాలి గిన్నెలోకి తీసుకున్న semiya ను కూడా అందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కలిపే ముందు అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, రుచికి సరిపడే కారపొడి, ఉప్పు అవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకోవాలి.
అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా బాగా కలుపుకోవాలి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత పోపంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా egg చేసి పెట్టుకున్నది అది పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఒకసారి మంచిగా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ అంతా మగ్గించుకోవాలి. అదంతా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి అదంతా మూత తీసి మళ్ళీ ఒకసారి అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఆగేటట్టు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.